తులారాశి వారికి రాబోయే కష్టం గురించి తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ రాశి వారు ఉత్తమ ఉద్యోగ అవకాశాలు పొందబోతున్నారు. కానీ అవకాశం అనేది చేజారిపోతుంది. చివరిలో పెరుగుతున్న సంపద వల్ల చాలా వరకు భయం అనేది కలుగుతుంది. పెట్టుబడులు పెట్టడం స్టాక్ మార్కెట్లో గానీ ఇతర ఏ విషయాల్లో గానీ ఈ రాశి వారికి అస్సలు మంచిది కాదు. రేపు రాత్రి తొమ్మిది గంటల్లోపు మీరు చాలా ధైర్యంగా ఉండాలి. ఒక అశుభ వార్త అనేది మీరు వినబోతున్నారు. తరచూ మీరు చేసే పనుల రీత్యానే ఆ యొక్క అశుభ వార్త అనేది వినబోతున్నారు. కానీ ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేయండి. తీసుకునే ఆహారం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలు మీరు అస్సలు తీసుకోకూడదు. సలహాలు మాత్రం మీరు ఎవరికీ చెప్పొద్దండి. ఎవరి విషయంలో కూడా మీరు జోక్యం అనేది చేసుకోకూడదు. ఎవరి సమస్యను భుజాన ఎత్తుకొని జీవిత భాగస్వామితో గాని ఎవరితో గాని మీరు చర్చించవద్దు. ఫలితం అనేది శూన్యం. అంతేకాకుండా గొడవ అనేది పెరిగి చాలా పెద్దది అవుతుంది. ఇంకా మీకు ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సందేహాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.